హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఘోర అగ్ని ప్రమాదం, 20 మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇండోనేషియాలోనే రాజధాని జకర్తాలో మంగళవారం మధ్యాహ్నం ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక ఏడంతస్తుల భవనంలో మంటలు విస్తరించడంతో ఈ ఘటనలో 20 మంది ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న వెంటనే రెస్క్యూ బృందం ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొచ్చింది. భవనం లోపల ఎవరైనా చిక్కుకున్నారా అనేది పరిశీలిస్తూ సిబ్బంది సహాయక చర్యలను కొనసాగిస్తున్నారు. భవనం పరిధిలోనే మిగిలిన వ్యక్తులను సురక్షితంగా బయటకు తేవటం ప్రధాన లక్ష్యంగా నిరంతరం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక ప్రధానంగా మంటలు కింది వాట్ల నుంచి మొదలయ్యి పైనే పెరిగి భవనం అంతస్తులన్నింటినీ ప్రభావితం చేశాయని అధికారులు తెలిపారు. భవనం లోపల గ్యాస్ సిలిండర్లు లేదా ఇతర విష వాయువులు ఉన్నాయని అదనపు ప్రమాదాలు నివారించేందుకు అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. స్థానిక అధికారులు మరియు ఫైర్ డిపార్ట్మెంటు, పోలీసు బృందాలు కలిసి భవనం పరిధిలోనే ఆపద పరిసరాలను అరికట్టారు. అలాగే బాధిత కుటుంబాలకు తక్షణ సహాయం అందించడానికి స్థానిక ప్రభుత్వం ప్రత్యేక కరుణాపూర్ణ చర్యలు చేపట్టింది. ఇక నిపుణులు భవనాలలో అగ్ని భద్రతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటించకపోవటం ఈ ఘటనకు ప్రధాన కారణంగా భావిస్తున్నారు. ఇక ఈ ఘటన ప్రపంచానికి భవనాల్లో ఫైర్ సేఫ్టీ ప్రమాణాలపై మరింత జాగ్రత్తలు అవసరమని హెచ్చరిక ఇచ్చింది.